చాలా అంటే చాలా రుచిగా ఎప్పుడైనా అన్నంతో ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి, చాలా ఇష్టంగా తింటారు. Hello friends, welcome to Andhra Kitchen. అన్నంతో తయారు చేసుకునే ఈ రెసిపీ కోసం మనం ఇక్కడ రాత్రి మిగిలిన అన్నమైనా తీసుకోవచ్చు, లేకపోతే అప్పటికప్పుడు వండిన అన్నమైనా తీసుకోవచ్చండి. ఇక్కడ నేను అన్నం మొత్తాన్ని ఈ విధంగా ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ అన్నాన్ని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే స్టవ్ ఆన్ చేసుకొని ఏదైనా పాత్ర పెట్టుకొని అందులోకి 2 లేదా 3 కప్పుల వరకు నీళ్లు పోసుకోవాలండి. ఇప్పుడు ఈ నీటిని మరిగించుకోవాలి. మరుగుతున్న నీటిలోకి అన్నాన్ని వేసుకోవాలి. ఇక్కడ మనం ఇన్స్టెంట్గా రసం అన్నం అనేది తయారు చేసుకుంటున్నామండి. మామూలుగా రసం అన్నం అంటే కందిపప్పు వేసుకొని ఉడికించుకొని రసం రైస్ అనేది తయారు చేసుకుంటారు. అయితే ఈరోజు ఈ వీడియోలో కందిపప్పు లేకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా రసం రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. అన్నం కొంచెం ఉడికిన తర్వాత ఇందులోకి మీడియం సైజ్ టమాటాని, అలాగే 2 పచ్చిమిర్చికి మధ్యలో చీలికలు పెట్టేసుకొని అన్నంలో వేసుకొని కొంచెం సేపు ఉడికించుకోవాలి. అన్నం మనకి కొంచెం మెత్తగా ఉంటేనే రసం రైస్ అనేది చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి పావు చెంచా పసుపు, అలాగే కారం వేసుకోండి. కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ, తక్కువ తినేవాళ్ళు ఇంకా తగ్గించుకొని అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం సేపు ఉడికించుకోవాలి. సారీ ఫ్రెండ్స్, ఇక్కడ ఒక చిన్న వీడియో క్లిప్ అనేది మిస్ అయింది. అన్నం నీళ్ళలో ఉడికించుకునేటప్పుడు ఇక్కడ నేను ఉప్పు కూడా వేసుకొని ఉడికించుకున్నాను. ఈ విధంగా మధ్య మధ్యలో అన్నాన్ని కొంచెం మెత్తగా అయ్యేలాగా మెదుపుకుంటూ ఉడికించుకోండి. అలాగే ఈ రెసిపీలోకి ఈ విధంగా నేను కొంచెం చింతపండుని నానబెట్టుకున్నాను. అన్నానికి తగ్గట్టుగా చింతపండు అనేది తీసుకోండి. ఇప్పుడు చింతపండులో నీళ్లు పోసుకొని పులుసు తీసుకొని ఈ పులుసును కూడా ఇప్పుడు మనం అన్నంలో వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి పులుసు మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. ఈ విధంగా ఉడుకుతూ ఉన్నప్పుడే మనం రసం పొడి అనేది ఇంట్లో తయారు చేసుకుంటాం కదండి, ఆ పొడిని వేసుకోవాలి. రసం పొడి తయారు చేసుకోవటానికి కందిపప్పు, ధనియాలు, అలాగే మెంతులు, జీలకర్ర, మిరియాలు, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకుని రసం పొడి అనేది తయారు చేసుకోండి. ఇప్పుడు ఈ పొడిని ఇక్కడ నేను 2 చెంచాల వరకు నేను తీసుకున్న అన్నానికి తగ్గట్టుగా ఈ విధంగా బాండీలో వేసుకొని ఉడికించుకుంటున్నాను.
అన్నం మొత్తానికి రసం పొడి బాగా కలిసేలాగా కలుపుతూ ఉడికించుకోండి. అలాగే గరిటెని మధ్య మధ్యలో అన్నాన్ని మెదుపుతున్నట్లు అనుకుంటూ చక్కగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఆల్రెడీ నేను ముందుగానే ఉప్పు వేసుకున్నాను కదా, ఆ ఉప్పు సరిపోకపోతే ఇంకొంచెం ఉప్పు అనేది వేసుకున్నానండి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఈ బాండీని పక్కన పెట్టేసుకొని తాలింపు కోసం వేరొక బాండీ పెట్టుకుంటున్నాను. తాలింపు కోసం ఇక్కడ నేను నెయ్యి వేసుకుంటున్నానండి. నెయ్యి కావాలంటే నెయ్యి వేసుకోవచ్చు, నూనె కావాలంటే నూనె అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు తాలింపు కోసమని పచ్చిశనగపప్పు వేసుకున్నాను, అలాగే ఆవాలు వేసుకున్నాను, జీలకర్ర కూడా వేసుకున్నానండి. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ రసం రైస్ని వేడి వేడి అన్నంతో తయారు చేసుకుంటే లంచ్ బాక్స్కి కూడా పెట్టేయచ్చండి, చాలా కమ్మగా ఉంటుంది, ఉటిదే తినేసేయచ్చు. కరివేపాకు వేసుకున్న తర్వాత ఇంగువ వేసుకొని తాలింపు పెట్టుకోండి. ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని తాలింపుని అన్నంలో వేసుకోవాలి. అన్నంలో వేసుకొని అన్నం మొత్తానికి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అలాగే ఇందులోకి దండిగా కొత్తిమీర వేసుకోవాలండి, అప్పుడే చాలా కమ్మగా ఉంటుంది రసం రైస్ అనేది. మరి మీ అందరికీ ఇన్స్టెంట్గా తయారు చేసుకున్న ఈ రసం రైస్ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.